అధ్యక్ష నమస్కారం. ఈరోజు ఈ సభలో మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి గౌరవ ఆ రోజు ప్రభుత్వంలో మన కేసీఆర్ గారు మరి నాకు మరి బీఆర్ఎస్ పార్టీలో టికెట్ ఇచ్చేసి మరి నా కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా నన్ను గెలిపించేసి మరి ఈరోజు ఈ సభకి పంపించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, వారికి పాదాభివందనాలు. మరి అధ్యక్ష, మరి మీ ద్వారా ప్రభుత్వానికి మరి మహిళా సాధికారత మరి గత ప్రభుత్వంలో మరి చేపట్టిన వంటి మరి పథకాలు అమ్మాయిలకు చదువుల కోసం ఆనాటి కేసీఆర్ గారు ప్రభుత్వం పెద్దపీఠం వేసింది అధ్యక్ష. మరి ప్రత్యేకంగా అమ్మాయిలకు గురుకులలు ఆరు వందల గురుకులలు చేపట్టడం జరిగింది అధ్యక్ష. మరి ఎస్సీ ఎస్టీల ఎస్టీలకు అమ్మాయిలకు మరి యాభై మూడు డిగ్రీ కాలేజీలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష మరి పీజీ కాలేజీలు కూడా ఎస్సీ ఎస్టీలకు రెండు మరి కాలేజీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. మరి మహిళా యూనివర్సిటీ కూడా మరి అధ్యక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే గత ప్రభుత్వంలో మరి రెండు మరి అగ్రికల్చర్ బిఎస్సి కాలేజీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఐదు పాలిటెక్నిక్ కాలేజీలు కూడా అమ్మాయిల కోసం మరి గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఏర్పాటు చేశారు అధ్యక్ష. మరి డిగ్రీ కాలేజీలో అమ్మాయిల గురించి మరి చేయడం జరిగింది అధ్యక్ష. మరి ఏదైతే మహిళలకు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఈ పథకాలు పేదంటి ఆడపడుచులకి మరి పేదంటి బిడ్డలకి ఒక తండ్రిగా ఆ రోజు ప్రభుత్వంలో మరి కేసీఆర్ గారు మరి కళ్యాణ లక్ష్మి పథకం ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు ఇస్తూ మరి ఆ పథకాన్ని కొనసాగించారు అధ్యక్ష. మరి ఏదైతే గర్భిణీలకు అధ్యక్ష మరి వారికి న్యూట్రీ కిట్ మరి గర్భిణీలకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి డెలివరీ అయిన వాళ్లకు మరి kcr kit ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి ఆరోగ్య లక్ష్మి పథకం కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి ఏదైతే మన అక్క మేము కొత్తగా అంటే రెండు సార్లు మేము శాసనసభ్యులుగా మరి వచ్చాము అధ్యక్ష. ఆన్సర్ అంటే అక్క మేము అంటే గత ప్రభుత్వం చేపట్టింది కాబట్టి ఇప్పుడు కూడా ప్రభుత్వంలో మరి మీరు కూడా మరి congress ప్రభుత్వంలో మరి ఏదైతే మరి మీరు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలో అధ్యక్ష మరి మరి కళ్యాణ లక్ష్మితో పాటు మరి ఒక లక్ష ఒక వంద రూపాయలతో పాటు మరి ఒక తులం బంగారం కూడా ఇస్తామని చెప్పారు అధ్యక్ష. మరి ఎప్పుడు ఇస్తారు మేము అడుగుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే మరి గ్రామాల పోయినప్పుడు మరి అందరూ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకునే వాళ్ళందరూ కూడా లబ్ధిదారులు అడుగుతున్నారు అధ్యక్ష. మరి ఇంకోటి అధ్యక్ష, ఏదైతే మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అద్దా అధ్యక్ష మహిళలకు మరి మీ మేనిఫెస్టోలో పెట్టారు అధ్యక్ష. మరి మహిళలకు పెద్ద పీఠం వేస్తున్నారు కాబట్టి మరి ఆ రోజు కేసీఆర్ గారు వేస్తారు, మీరు ఇంకా కూడా మరి దానికన్నా రెట్టింపు మీరు అధ్యక్ష వేస్తున్నారు కాబట్టి మరి మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నాం అధ్యక్ష, మరి ఎప్పుడు ఎప్పటిలోగా ఇస్తారు? మరి ఇరవై ఐదు వందల రూపాయలు మరి ఈ బడ్జెట్లో కూడా మీరు పెట్టలేదు అధ్యక్ష. ఏదైతే మా సోదరులు అందరూ కూడా చెప్తున్నారు, మా సోదరిమణులు పెద్దలు వాళ్ళు మాకన్నా చాలా సీనియర్స్, మా seethakka కావచ్చు, తర్వాత మా సురేఖక్క కావచ్చు, మరి మేమైతే రెండు సార్లుగా శాసనసభ్యులుగా వచ్చాము అధ్యక్ష. కానీ ఏదేమైనా కూడా మేము ఆదివాసీ మహిళలు, కొంచెం ఆదివాసీ మహిళలు కాబట్టి మేము చదువులో కావచ్చు, లేకుంటే లేకుంటే జ్ఞాన మేము తెలుగులో కావచ్చు, కొంచెం వెనుకబడే ఉంటాం కాబట్టి కొంచెం తప్పుగా ఏదైనా మాట్లాడినా కూడా కొంచెం మీరందరూ కూడా మమ్మల్ని క్షమించాలి, ఎందుకంటే అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరందరూ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినాయి మేము అడుగుతున్నాం అధ్యక్ష. మీరు ఏవైతే మీరు గతంలో kcr kit అధ్యక్ష, ఇది అందరు కూడా అవసరం అధ్యక్ష. ఎందుకంటే kcr kit ఎందుకు పెట్టారు ఆ రోజు అంటే మరి గవర్నమెంట్ హాస్పిటల్లో అందరూ కూడా మహిళలందరూ కూడా డెలివరీ కావాలి, ప్రైవేట్ హాస్పిటల్లో పోవద్దు, సీజరిన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు అవసరం లేకున్నా కూడా సీజరిన్ చేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ రావాలనే ఒక ఉద్దేశంతో ఒక మంచి పథకం పెట్టారు అధ్యక్ష. మరి ఆ రోజు ఎవరైతే అమ్మాయిలు పుడితే కానీ మరి అబ్బాయి పుడితే కూడా కానీ వాళ్ళకు పదమూడు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి మీరు ఇప్పుడు ఏదైతే మనకు మీరు మేనిఫెస్టోలో పెట్టిన వంటి మరి మీరు అధ్యక్ష. మేము kcr kit కానీ తర్వాత న్యూట్రీ కిట్ కానీ మీరు పేరు మార్చుకుంటే మార్చుకుంటే అధ్యక్ష, కానీ మరి కేసీఆర్ మన న్యూట్రీ కిట్ కూడా ఇవ్వాలి అధ్యక్ష. kcr kit కూడా మీరు పేరు మార్చుకొని ఇవ్వండి అధ్యక్ష. మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము కోరుతున్నాం అధ్యక్ష. మరి ఏదైతే మరి గతంలో మరి మా కొమరంభీం జిల్లా ఆదివాసీ ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ అధ్యక్ష, మరి గతంలో ఏవైతే మా దేవస్థానాలు ఉండేవి ఆ దేవస్థానాలకి మరి జంగుబాయి కూడా మరి ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలకి పది లక్షల రూపాయలు కేటాయించే వాళ్ళ అధ్యక్ష. మరి ఏదైతే మన నాగోబా జాతరకు కానీ, సమ్మక్క సారక్క జాతరలకు కానీ, దండారీలకు కానీ మా సంస్కృతి సాంప్రదాయం ప్రకారంగా మా ఆదివాసులకు మరి గత ప్రభుత్వం కేటాయించింది అధ్యక్ష. మరి మీరు కూడా ఇప్పుడు మా దండారీలకు కానీ, తర్వాత కెస్లాపూర్ జాతరకు కానీ, సమ్మక్క సారక్క జాతరలకు కానీ, మరి తర్వాత జోడేఘాట్ అధ్యక్ష, జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసిన వంటి మహావీరుడు కొమరం భీం అధ్యక్ష, ఆయన పేరు మీదనే మరి గతంలో గత ప్రభుత్వంలో మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి గారు మరి మరి ఒక ఆదివాసీ మరి జిల్లాగా ఏర్పాటు చేసి మరి ఆయన పేరు మీదనే కొమరం భీం జిల్లాగా ఏర్పాటు చేశారు అధ్యక్ష. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా జోడేఘాట్లో దర్బార్ నిర్వహిస్తున్నారు అధ్యక్ష. మరి ఇప్పుడు కూడా మీరు ఖచ్చితంగా ఈ దర్బార్కి మరి చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ప్రత్యేక నిధులు కేటాయించాలి. ఏవైతే గత ప్రభుత్వంలో మరి దండారీలకు పదివేల రూపాయలు ఇస్తుండే అధ్యక్ష ఒక దండారికి మా సంస్కృతి సాంప్రదాయానికి, అయితే ఇప్పుడు మీ ద్వారా అధ్యక్ష మరి అప్పుడు గతంలో పది పదివేలు ఇస్తే ఇంకొక పదివేలు కలిపి ఇంకో ఇరవై వేలు రూపాయలు ఇస్తారని మేము ఆశిస్తున్నాం అధ్యక్ష. ఈ ఈ బడ్జెట్లో మీరు పెట్టాలని కోరుకుంటున్నాం. ఏదైతే మరి మహిళల గురించి వాస్తవంగా మరి గ్యాస్ చాలామంది మా సోదరులు ఇక్కడ మాట్లాడుతున్నారు. మరి మేము కూడా ఒక మహిళగా మరి నేను కూడా ఇంట్లో వంట చేస్తాను అధ్యక్ష. మరి నేను మరి స్వయంగా మరి ఏదైతే గ్యాస్ ఇస్తున్న డీలర్ దగ్గర పోయి అడిగాను అధ్యక్ష, మరి ఐదు వందలకే మా సోదరులు మరి గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్తున్నారు, మరి ఐదు వందలకి ఇస్తున్నారా అంటే వాళ్ళు లేదమ్మా వెయ్యి రూపాయలకే మరి గ్యాస్ సిలిండర్ కొనుక్కొని వస్తున్నారు. మరి ఇక్కడేమో అందరూ కూడా మరి ఐదు వందలకి ఇస్తున్నామని ప్రతి ఒక్కరు కూడా మా మా సభ్యులందరూ కూడా మరి పెద్దలందరూ మంత్రులు కూడా చెప్తున్నారు. మరి ఇది మీరు వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు, మీరు ఎక్కడైనా కూడా మీ కాన్స్టిట్యున్సీలో మహిళా సోదరులు మీరు అడగచ్చు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
సబ్సిడీ కూడా పడట్లేదా పడట్లేదన్నా మేము అడిగాము, మీరు తెలుసుకోండి, తెలుసుకొని మీరు మరి ఐదు వందలకే ఇస్తామంటున్నారు ప్రభుత్వం నుంచి, కాబట్టి మేము అడుగుతున్నాము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తారని మేము అడుగుతున్నాం అధ్యక్ష. ఏదైతే అధ్యక్ష మధ్యాహ్న భోజనం మరి కార్మికులకు ఆ రోజు మీరు మేనిఫెస్టోలో మరి వారికి గౌరవ వేతనం పదివేలు ఇస్తామని చెప్పారు అధ్యక్ష. మరి వారికి కూడా ఎప్పటి వరకు ఇస్తారని మేము మీ మీ ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష ఇంకా అంగన్వాడీ టీచర్స్లకు అధ్యక్ష వారికి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి రెండు లక్షల రూపాయలు, ఎవరైతే ఆయాలకేమో లక్ష రూపాయలు వాళ్ళకు మరి ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు జీవో తీస్తారు అధ్యక్ష? మరి వారికి కూడా ఇవ్వాల్సింది మేము కోరుకుంటున్నాం కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే అంగన్వాడీ టీచర్స్ వాళ్ళు ప్రతి ప్రతి నెల కూడా మీరు మరి వారికి కూడా మరి నెలకి పద్దెనిమిది వేల రూపాయల జీతం కూడా పెంచుతామని మీరు చెప్పడం జరిగింది అధ్యక్ష. మరి ఎప్పటిలోగా మీరు పెంచుతారని ఈ సందర్భంగా మీకు అడుగుతున్నాం అధ్యక్ష. ఆశాలకు కూడా పద్దెనిమిది వేలు ఇస్తామని ఇప్పటి వరకు మరి ఈ బడ్జెట్లో కూడా మీరు తీసుకోలేదు అధ్యక్ష. మరి ఈ ఆశాలకు కూడా ప్రతి నెల పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని మీ మేనిఫెస్టోలో పెట్టారు అధ్యక్ష. కాబట్టి మరి ఇవన్నీ కూడా చెప్పవలసిన మరి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రికి మేము కోరుతున్నాం అధ్యక్ష. మరి ఏదేమైనా కూడా ఈరోజు మరి వాస్తవంగా ఏదైతే దీప దీప ధూపం కింద పథకం కింద ఆ రోజు మరి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు మరి యాదాద్రికి ఆలయాన్ని కానీ చాలా మంచిగా నిర్మ నిర్మా నిర్మాణించడం జరిగింది. మరి బ్రాహ్మణ పరిషత్ కానీ పేద బ్రాహ్మణులకు మరి సహాయ నిధి కింద మరి వారికి మరి ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు ప్రతి నెల ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే మైనార్టీస్లో కూడా మరి వారికి కూడా మరి ప్రతి నెల మౌజాలకు మరి వారికి కూడా మరి ప్రతి నెల ఇమాంలకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి మీరు మీ మీ మాట్లాడడం అధ్యక్ష, ఒక ఒకటే నిమిషం అన్న ఎక్కువ ఎక్కువ మేము మాట్లాడాము అధ్యక్ష. మరి వారికి ఎప్పటి గత ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష, మీరు కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. పెంచి ఇవ్వాలని మేము అడుగుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి ఏమంటే అధ్యక్ష, ఇవాళ ఏదైతే మా ఆసిఫాబాద్ కొమరంభీం ప్రాజెక్ట్ ఉంది అధ్యక్ష, అది మొత్తం కూడా డ్యామేజ్ అయ్యి నీళ్ళంతా కూడా వదిలేస్తున్నారు అధ్యక్ష. అది ఆయకట్టు ఆయకట్టు దాదాపు నలభై ఐదు వేల ఎకరాలకి ఆ రోజు మీ ప్రభుత్వంలో మీరు కట్టారు అధ్యక్ష. మరి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇనాగ్రేషన్ కూడా వచ్చారు అధ్యక్ష ఆ రోజు. మరి అది పూర్తిగా డ్యామేజ్ అయిపోయి మరి అది ఇప్పుడు నీళ్ళంతా కూడా వదిలేస్తున్నారు అధ్యక్ష. దానికి కూడా రిపేర్గా మరి తొందరలో చేస్తే బాగుంటుంది అధ్యక్ష. మరి ఇంకోటి మన వట్టివాగు ప్రాజెక్ట్ కింద కెనాల్స్ లేవు అధ్యక్ష. కెనాల్స్ కూడా పూర్తిగా చేస్తే మరి రైతులకు కూడా రెండు సార్లు రెండు సార్లు పంటలకి పంట పండివ్వడానికి రైతులకు మరి మీరు ప్రోత్సాహం కల్పించిన వాళ్ళు అవుతారు అధ్యక్ష. కాబట్టి మీరు అందరూ ఈరోజు మరి ఏదైతే ఈ ప్రాజెక్టుల విషయం వస్తే మరి కొమరంభీం ప్రాజెక్టులో కూడా ఒక్క కెనాల్ లేదా అధ్యక్ష, కెనాల్స్ కూడా పూర్తి చేయాలని మీ సంద మీ ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష అట్లనే మా మా జిల్లా మంత్రి గారు మా seethakka గారు మరి మా కాన్స్టిట్యున్సీకి దాదాపు ఇప్పటికీ పదిసార్లు రావడం జరిగింది. ఆమెకు అవగాహన కూడా మరి మంత్రి గారికి గౌరవ మంత్రి గారికి ఉంది అధ్యక్ష. కాబట్టి ఆమె కూడా ఆదివాసి బిడ్డ, నేను కూడా ఆదివాసి బిడ్డ. కాబట్టి ఏదైతే ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ గుడేళ్లలో ఆదివాసీ గ్రామాలలో తాండాలలో రోడ్స్ లేవు అధ్యక్ష, బ్రిడ్జ్లు లేవు అధ్యక్ష. అధ్యక్ష గత ప్రభుత్వంలో కూడా మేము చేశాము, కానీ ఇంకా కూడా కావాలి అధ్యక్ష. కాబట్టి ఇంకోటి అధ్యక్ష, ఏదైతే గుండి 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 బ్రిడ్జ్ అధ్యక్ష, గుండి ఒక్క ఒకటే నిమిషం అన్న, ఒకటే నిమిషము. ఇప్పుడు అధ్యక్ష ఏదైతే గుండి బ్రిడ్జ్ అధ్యక్ష అది చాలా ఇంపార్టెంట్ బ్రిడ్జ్ అధ్యక్ష. ఆసిఫాబాద్ జిల్లా కేంద్రం నుంచి ఒక రెండే కిలోమీటర్లు ఉంటుంది అధ్యక్ష. ఏదైతే మన కొమరం భీం ప్రాజెక్ట్ కింద ఎప్పుడు కూడా గేట్లు తెరిచి ఉంటాయి అధ్యక్ష. దాదాపు అటు గుండి కానీ అటు చోర్పల్లి కానీ కనర్గం కానీ దాదాపు చాలా ఊర్లు నందుప కానీ దాదాపు మూడు నాలుగు గ్రామ పంచాయతీలు ఉంటాయి అధ్యక్ష. మరి అక్కగారు కూడా మరి మంత్రి గారు విజిట్కి వచ్చారు, చూశారు అధ్యక్ష. మరి దానికి గతంలో రెండు వేల పద్నాలుగు అప్పుడు మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి రెండు వేల పదిహేడు సంవత్సరంలో మరి మేము పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ నిధుల నుంచి మేము ఆ రోజు ఎనిమిది కోట్ల నలభై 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 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. కానీ అది పిల్లర్ లెవెల్కే మరి ఆ కాంట్రాక్టర్ మంచిగా లేకపోవడంలో మరి ఆయన కట్టలేకపోయాడు అధ్యక్ష. మరి అది మళ్ళీ రీఎస్టిమేట్ చేసేసి మరి దాదాపు ఇప్పుడు పద్నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు మరి ఎస్టిమేట్ చేసి మరి గౌరవ మంత్రి గారు కూడా మా కలెక్టర్ గారి ద్వారా మరి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి తొందరనే ఈ బ్రిడ్జ్ ప్రారంభిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా సందర్భంగా మీకు మరి ముఖ్యమంత్రి గారికి మరి నిధులు ఇవ్వాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. ఏదైతే శంకర్లోతేనే ఉంది అధ్యక్ష, అక్కడ చాలా మంది సేవాలాల్ జయంతి సందర్భంగా కానీ అందరు కూడా అక్కడ తపస్సు చేసిన వంటి అక్కడ మహారాజు ఆ రోజు సేవాలాల్ రామారాజు మహారాజు అక్కడ తపస్సు చేశారు. చాలా మంది ఆ గ్రామాలకు వెళ్తూ ఉంటారు. ఆ అక్కడ ఇంకా గోండుగూడలు కానీ తాండలు కానీ చాలా ఉన్నాయి అధ్యక్ష. మరి పెద్ద వాగు అధ్యక్ష, ఆ బ్రిడ్జ్ ఇప్పటికీ ఆ రోజు శాంక్షన్ అయింది, మళ్ళీ టెండర్ అయిపోయింది, మరి అది అట్లనే పెండింగ్లో ఉంది అధ్యక్ష. మరి దాన్ని కూడా అనర్పల్లి బ్రిడ్జ్ కానివ్వండి, తర్వాత లక్మాపూర్ బ్రిడ్జ్ కానివ్వండి, తర్వాత మాకు మాకు ఏదైతే మారుమూల ప్రాంతాలలో ఆదివాసీ ఊర్లు ఉన్నాయి అధ్యక్ష, మంగి కానీ గుండాల కానీ వాస్తవంగా అధ్యక్ష అది మా మాది ఆసిఫాబాద్ నియోజకవర్గం, అది నక్సలై ప్రభావిత ప్రాంతం కూడా అధ్యక్ష. మరి ఇప్పటి వరకు కూడా రోడ్స్ లేవు అధ్యక్ష. ఆ గ్రామానికి పోవాలంటే అధ్యక్ష చాలా ఇబ్బంది అవుతుంది అధ్యక్ష. మరి ఆ రోడ్స్ కూడా టెండరైజ్ కూడా ఇప్పటి వరకు కూడా మరి ఫారెస్ట్ పర్మిషన్ లేకుండా మరి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. మరి గౌరవనీయులు మన మీ ద్వారా మన సురేఖక్క గారు మరి ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నారు. మరి మేము కూడా మా లెటర్ ద్వారా కూడా మేము ఇస్తాము, కొంచెం తొందరగా అవి స్టార్ట్ చేపిస్తే బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే ఇవాళ గుండాల కానీ మంగి కానీ గత ప్రభుత్వంలో మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసి దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాలు అవుతున్నాయి అధ్యక్ష, ఇప్పటి వరకు అవి పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఫారెస్ట్ క్లియరెన్స్ లేకపోవడంలో కాబట్టి ఏదేమైనా కూడా మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా మేము ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు చెప్తున్నాం అధ్యక్ష. కానీ ఒకటే ఒక నిమిషం అధ్యక్ష, మరి పిఆర్ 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 ఈ మన ఆర్పీలో ఆర్పీలో సమస్య కూడా ఉంది అధ్యక్ష. ఇది చాలా తక్కువ వేతనాలకు మరి పనిచేస్తున్నారు అధ్యక్ష వాళ్ళు. వారికి కనీసము పద్దెనిమిది వేల వేలు ఇవ్వాలని నేను మీ సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాం అధ్యక్ష. కనీస వేతనాలు విఎల్ విఎల్ఆర్ విఎల్ఆర్కి మరి వాళ్ళ వారికి కార్మిక కార్మికులకు మరి ప్రభుత్వ నిధుల నుంచి మీరు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా అధ్యక్ష. ఆరోగ్య పరంగా కానీ వాళ్ళకు హెల్త్ కార్డ్స్ కానీ, తర్వాత వారికి ఉద్యోగ భద్రత కానివ్వండి, తర్వాత వారికి వాళ్ళ కుటుంబంకి మరి ఇన్సూరెన్స్ కూడా ఒక యాభై లక్షలు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా వారికి చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా మీకు ప్రభుత్వానికి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఏదేమైనా కూడా మరి ఈరోజు మరి మా మారుమూల ప్రాంతమైన మరి ఆసిఫాబాద్ ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా నిజంగా చెప్పాలంటే మరి ఆసిఫాబాద్ అన్ని నియోజకవర్గాల నూట పంతొమ్మిది నియోజకవర్గాలకి అధ్యక్ష మీరు ఎప్పుడన్నా రావచ్చు, చూడొచ్చు. చాలా వెనుకబడిన ప్రాంతం అధ్యక్ష.
చాలా వెనుకబడిన ఉన్నారు అధ్యక్ష. కొలాంస్ కానీ, పీటీ కానీ, పర్దన్స్ కానీ, తోటి కానీ, ఇవాళ గోడ్స్ కానీ, ఇవాళ ఏం చేయాలంటే అప్పుడు కూడా ప్రభుత్వాలు చేశాయన్నా, ఇప్పుడు కూడా చేయండి అని అడుగుతున్నాం అధ్యక్ష. ఇక్కడ ఏం తప్పుగా మాట్లాడలేదు, ఇక్కడ తప్పుగా ఏం మాట్లాడలేదు అధ్యక్ష. ఇవాళ ఇల్లు కానీ, రోడ్స్ కానీ, కరెంట్స్ కానీ, త్రీ ప్లస్ లైన్స్ కానీ అన్నీ కూడా మీరు మీ ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని మమ్మల్ని కొంచెం చిన్న చూపు చూడకుండా మమ్మల్ని కొంచెము మా seethakka గారికి అయితే తెలుసు, ఆమె కూడా చాలా కష్టపడి వచ్చారు. మేము మేము ఒప్పుకుంటామన్నా seethakka గారు కూడా చాలా కష్టపడి వచ్చారు. మరి ఆమె ఆమె గురించి కూడా మాకు తెలుసు, మా గురించి కూడా ఆమెకు తెలుసు. మా ఫాదర్ ఆ రోజు congress party మరి సీనియర్ నాయకుడు, మరి మాజీ మంత్రి కోట్నక భీమరావు గారు, మీకు అందరికీ ఇక్కడ మా బట్టెన్న గారు అందరికీ పెద్దవాళ్ళకి అందరికీ కూడా తెలుసు. మరి వారి కూతురే నేను కాబట్టి మరి ఏదేమైనా కూడా మరి వారి ఆశీర్వాదంతో పాటు మరి గౌరవ ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి గారు మరి కేసీఆర్ గారు ఆశీర్వాదంతో, మా ప్రజల ఆశీర్వాదంతో మేము గెలిచి వస్తున్నాం అధ్యక్ష. మరి ఏదేమైనా కూడా మా మీద చిన్న చూపు చూడకుండా మరి మా ఆసిఫాబాద్ నియోజకవర్గానికి మా ఇన్ఛార్జిగా మా seethakka గారు ఉన్నారు. మరి అభివృద్ధి విషయంలో మమ్మల్ని కూడా ముందుకి తీసుకుపోయి అభివృద్ధిలో కూడా మీరు చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, ఇంకో అధ్యక్ష ఒకటి చిన్న విషయం అధ్యక్ష, లాస్ట్ మా seethakka గారికి తెలుసు, ఏదైతే మరి కేరామేరి ఘాట్ ఉంది అధ్యక్ష, అది పెద్దగా ఏం లేదు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. సింగిల్ రోడ్ ఉంది అధ్యక్ష, అది ఆసిఫాబాద్ నుంచి అయితే ఆదిలాబాద్ మెయిన్ రోడ్ అధ్యక్ష. ఆ మెయిన్ రోడ్కి గతంలో గత ప్రభుత్వంలో మేము డబుల్ రోడ్ శాంక్షన్ చేసాం, పూర్తిగా అయిపోయింది అధ్యక్ష. కానీ ఏదైతే ఘాట్ సెక్షన్ ఉందో అది ఫారెస్ట్ పర్మిషన్ లేకపోవడంలో అది మధ్యలో ఆరు కిలోమీటర్లు ఆగి ఉంది అధ్యక్ష. మొన్న మా seethakka గారే ఆ రోజు ప్రోగ్రాంకి వచ్చారు మా దగ్గర. వచ్చిన తర్వాత మరి అక్కడ జామ్ అయిపోయినాయి. ప్రతి ఒక వారానికి ఒకసారి అక్కడ లారీ బోర్లు పడుతూ ఉంటాయి, యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి అధ్యక్ష. మరి ఆ ఘాట్ సెక్షన్కి మరి మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి మరి కోరుతున్నాం అధ్యక్ష, మరి దానికి ఆరు కిలోమీటర్కి మరి ఎంత రోడ్ సీసీ సీసేయాలి అధ్యక్ష. దానికి డామర్ కూడా ఉండదు, దానికి అటొక వెడల్పుగా ఒక రెండు రెండు మీటర్లు, ఇటు ఒక ఇంకొక ఐదు మీటర్లు వెడల్పు చేస్తే అధ్యక్ష ఎక్కడ చెట్టు పోదు, అక్కడ ఫారెస్ట్ లేదు, ఏం లేదు అధ్యక్ష. కానీ ఘాట్ సెక్షన్ కాబట్టి ఫారెస్ట్ ఏరియా అనేసి మరి చాలా ఇబ్బంది పెడుతున్నారు మన ఫారెస్ట్ వాళ్ళు. కాబట్టి ఒక ఆరు కిలోమీటర్లు రోడ్డు శాంక్షన్ చేసి మరి అది మరి మీ ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఆరు కిలోమీటర్లు రోడ్డు శాంక్షన్ ఇస్తూ మరి ఫారెస్ట్ పర్మిషన్ కూడా క్లియరెన్స్ మా అక్కగారు గౌరవ మంత్రివర్యులు మన సురేఖ అక్క గారు ఉన్నారు. మరి దాన్ని పరిశీలించి మరి తొందరగా మాకు చేపిస్తే మరి ప్రజలందరూ మన వాళ్ళ అధ్యక్ష, ప్రజలు మా అందరి వాళ్ళు కాబట్టి వివక్ష చూపెట్టకుండా వివక్ష చూపెట్టకుండా మరి మీరందరూ మరి మీ ద్వారా అధ్యక్ష మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మమ్మల్ని కూడా మేము ఎమ్మెల్యేలము మరి మేము ఇప్పటి వరకు మరి గెలిచి ఏడు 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 నెలలు అవుతున్నాం అధ్యక్ష. మరి మా సిడిపి కూడా తొందరగా ఇస్తే బాగుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇప్పటి వరకు మేము గెలిచినాం, ఏ గ్రామాన్ని పోతే కూడా ఎక్కడన్నా బురద అయింది ఉసుకే వేయాలంటే కూడా మరి ఎక్కడ కూడా ఒక రూపాయి మాకు నిధులు లేవు అధ్యక్ష. కాబట్టి తొందరలో ఈ బడ్జెట్ పెట్టారు కాబట్టి ఈ ఒక పది కోట్లు ఇస్తామన్నారు కదా అధ్యక్ష మన ముఖ్యమంత్రి గారు. మరి ఆ పది కోట్లు మాకు కూడా సిడిపి ఇస్తే మరి గ్రామాలలో చిన్న చిన్న రోడ్స్ కావచ్చు అవన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం అధ్యక్ష.
మంత్రి గారు.